హాయ్ ఫ్రెండ్స్, మన హైందవ సాంప్రదాయంలోని కొన్ని విషయాలు పెద్దలు చెప్పారు గనుక అంటూ మనం ఆచరిస్తూ ఉంటాం. ఎందుకు అలా చేయాలి అని కొన్నిసార్లు మనం ప్రశ్నించాం, ఎందుకంటే జవాబు చెప్పేవాళ్ళు అరుదుగా ఉంటారు కాబట్టి. ఓకే, ఇప్పుడు విషయంలోకి వచ్చేద్దాం. అగ్నిసాక్షిగా వివాహం జరపడం మన సాంప్రదాయం. మరి అగ్నినే ఎందుకు సాక్షిగా పెడతాము? ఈ విషయం ఋగ్వేదంలో వివరించారు. సోమః ప్రథమో వివిధే గంధర్వో వివిధ ఉత్తరః తృతీయాగ్నిష్టే పతిః తురీయాప్తే మనుష్యచౌః అని వివాహ సమయంలో వరుడు వధువుకి చెబుతాడు. దీని అర్థం ఏమిటంటే, నిన్ను ప్రారంభకాలంలో సోముడు, ఆ తర్వాత గంధర్వుడు, తదుపరి అగ్ని ఏలుకున్నారు. ఇప్పటి నుండి నాలుగవ వానిగా నేను నిన్ను ఏలుకుంటాను అని చెబుతాడన్నమాట. అమ్మాయి పుట్టిన వెంటనే చంద్రుని పాలన మొదలవుతుంది. పసిపాపను చూసినప్పుడు చాలా ఆకర్షణీయంగా బిడ్డ కనబడటానికి కారణం చంద్రుడే. కొంత వయస్సు వచ్చాక చంద్రుడు ఆ బిడ్డ విధులను గంధర్వునికి అప్పచెపుతాడు. అప్పుడు ఆమెను చంద్రుని సాక్షిగా గంధర్వుడు స్వీకరిస్తాడు. గంధర్వుడు ఆమెలో అందాన్ని, మృదువైన కంఠాన్ని, కళలను, ఇష్టపడే మనసును ఆమెకి ఇస్తాడు. మరికొంతకాలానికి ఆమె విధులను అగ్నికి అప్పజెపుతాడు. అప్పుడు గంధర్వ సాక్షిగా అగ్ని ఆమెను స్వీకరిస్తాడు. అగ్నిర్వై కామకారక అన్నట్లు ఆమె శరీరంలో మార్పు వస్తుంది. ఇక ఆమె వివాహానికి యోగ్యురాలు అని భావించి అగ్ని ఆమెను కళ్యాణ సమయంలో వరునికి బాధ్యతను సంపూర్ణంగా వహించమని అప్పగిస్తాడు. అలా ఆమెను అగ్ని సాక్షిగా వరుడు స్వీకరిస్తాడు. ఈ సనాతన హిందూ ధర్మాలు, విశిష్టతలు మనం తెలుసుకుని మన పిల్లలకు కూడా తప్పక తెలియచేద్దాం. ప్రతి వేడుకలో ఉన్నటువంటి ఆంతర్యాలను పిల్లలు తెలుసుకుంటే ఆదర్శంగా ఇంకా నైతిక విలువలకు విలువనిచ్చే భావితరాలు తయారవుతాయి. వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు మాయమవుతాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye friends.